అమ్మ వాళ్ళ ఇంట్లో లాస్ట్ డే అండి. నేనైతే ఇంకా వెళ్ళిపోతుంటే నేనైతే ఏడుస్తున్నాను. Because ఎందుకంటే ఈసారి అసలు ఉన్నట్టే అవ్వలేదనమాట. నేను ఏడుస్తున్నాను అని చెప్పి అమ్మ ఏడుస్తుంది. అమ్మ నా కోసం ఈ కర్రీ చేసింది అనమాట. చాలా చాలా సూపర్ టేస్టీగా వచ్చింది. మీరు ఒకసారి చూసేయండి వీడియోలో, చాలా చాలా సూపర్గా ఉంది. అయినా వచ్చేటప్పుడు పట్టుకుని నాకైతే చాలా బాధ అనిపించింది, ఏడ్చేసినాను ఫుల్గా అసలు. ఎందుకంటే ఇంకా నేను వచ్చి ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ కూడా కాలేదనమాట. ఎప్పుడైనా వచ్చినా అనుకో at least twenty twenty five days ఉంటానండి. బట్ ఈసారి మటుకు చాలా తక్కువ రోజులు ఉన్నాను. సో ఇప్పుడు
ఇవన్నీ వచ్చేసి నా బ్లౌజులు అనమాట. ఇవి అసలు ఇప్పుడు ఏం కావట్లేదు. మా అమ్మ చూస్తే తిట్టి తిట్టి వేస్తాను, ఇంత లావు అయిపోయినా ఫస్ట్ సన్నగా అవుతావా లేదా అని చెప్పేసి. ఈరోజు అయితే ఊరికి వెళ్ళిపోతున్నాను, తీసుకొని పో అన్ని శారీస్ అన్ని ఇక్కడే పెట్టిన. అయితే మొన్న కుట్టించింది అనమాట, అది ఒక్కసారి కూడా వేసుకోలేదు. ఇది మా చిన్న పాప అయితే గిన ఇంకా మా చిన్న పాప మా హద్విత పుట్టినప్పుడు,
ఇది ఇది అన్నీ కొత్తవిలే.
మా చిన్నోడు పుట్టినప్పుడు అయితే ఒడిబియ్యం అయితే పోసిన శారీ అనమాట. ఇది ఓన్లీ బ్లౌజ్ కోసమే నేను శారీ తీసుకున్నాను. చాలా చాలా సూపర్గా ఉంది. ఆల్మోస్ట్ నా శారీస్ అన్నీ ఎక్కువ లైక్ ఫ్యాన్సీ పట్టు శారీ టైపే ఉంటాయన్నమాట. నేను ఎప్పుడో ఒకసారి కడతానని చెప్పేసి డైలీ వేర్ అస్సలు తీసుకోను. అమ్మ అసలు తీసుకునేది అనమాట. లైక్ ఫ్యాన్సీ లైక్ అంటే ఎట్లా ఉంటుంది అంటే నెట్ శారీ టైప్ అండ్ అవి ఉంటాయి చూడండి చిన్న లైక్ అలానే ఉంటాయి అన్నీ. ఆల్మోస్ట్ అన్నీ ఫ్యాన్సీ టైప్ ఎక్కువ ఉంటాయి. అసలు ఇప్పుడు బ్లౌజెసే కావట్లేదు కొన్ని అయితే నేను ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఆ తిట్టి తిట్టి పెడతా ఉంది. ఎందుకంటే ఇంత లావు అయిపోయినావు కొంచెం తగ్గమ్మా అని చెప్పేసి. శారీస్ అన్నీ ఇక్కడే ఉంటాయి. ఆల్మోస్ట్ నా శారీస్ అన్నీ కలిపేసి ఒక చాలానే ఉంటాయి. అంటే పెళ్లి శారీస్ నుంచి ఇంక అసలు చాలా శారీస్ అన్నీ ఇక్కడే ఉంటాయి. హైదరాబాద్లో ఒకటి కూడా లేదనమాట. ఒక ఫోర్ ఫైవ్ ఏమో ఉన్నాయి అంతే. ఇప్పుడు తీసుకోపో తీసుకోపో అని కొన్ని అయితే పెట్టింది. ఎందుకంటే ఇంక అన్నీ పెట్టేసి అట్లనే మూలకు పెడతావా, అన్నీ చూసుకుని దానికే కొనుక్కుంటావు పెట్టుకుంటావు, అసలు ఒక్కసారి కట్టవు అని చెప్పి అంటది. నా మా అమ్మ నాకు ఒడిబియ్యం పోసినా కూడా అన్ని శారీస్ శారీస్ వచ్చేసి అట్లీస్ట్ అన్ని పట్టు శారీస్ అండి. ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ దగ్గర దగ్గర ఉన్న శారీస్ తెస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడో ఒకసారి కదా కట్టుకునేది అని చెప్పేసి నేను అలా అలా అప్పుడప్పుడు ఫ్యాన్సీ ఫ్యాన్సీ శారీ చిన్న చిన్నవి తీసుకుంటూ ఉంటానన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ ఒక త్రీ శారీస్ కూడా కుట్టించి ఇచ్చేసింది. ఒకటి మొన్న అక్క పెట్టిన శారీ అండ్ రెండు అమ్మని తెచ్చి తీసుకొచ్చింది అనమాట. ఆ శారీస్ ఒకటి రస్ట్ ఆరెంజ్ అని చెప్పేసి ఇప్పుడు ఫేమస్ కదా, అందులో ఒకటి జార్జెట్ శారీ అనమాట. అది మన అప్పుడు మా అన్న తెచ్చిన శారీ ఇప్పుడు బ్లౌజ్ కుట్టించింది. సో ఇంకా అట్లా చాలా శారీస్ అనమాట. ఒక నేను ఇప్పుడు బ్యాగ్లో అయితే ఒక సిక్స్ శారీస్ పెట్టుకొని ఉంటాను. ఇంక అన్ని బట్టలు పిల్లల బట్టలు అన్నీ సర్దేసుకోవాలి. అండ్ మా అమ్మ ఇక్కడ నా డ్రెస్సెస్ కూడా ఇక్కడే ఉంటాయి. ఆల్మోస్ట్ సగం బీరువా మొత్తం, అంటే బీరువా చిన్నదైనా అక్కడ పైన పెట్టె మొత్తం నావే ఉంటాయి. ఇంకా సూట్ కేసులో శారీస్ అన్నీ నావే ఉంటాయి అనమాట. మా అమ్మ ఎప్పుడు తీసుకువెళ్తావే తల్లి అని చెప్తుంది. నేను వచ్చేది ఆరు నెలలకు ఒక్కసారి వస్తావు, అసలు తీసుకొని వెళ్ళవు అని చెప్పి. ఇక్కడ మా చిన్న పిల్లలు చూసేసారా ఎలా ఆడుకుంటున్నారో. ఇంకా నైట్ అయితే ఊరికైతే వెళ్ళిపోతున్నామండి ఈరోజు నైట్. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం అయితే సెవెన్ అయితే అయింది. మా హనీ అయితే ఇక్కడ లేకుండే ఊరికైతే వెళ్ళిపోయిండు అనమాట. ఇక్కడ మా తాత వచ్చిండు, ఇప్పుడే కాఫీ అయితే తాగుతున్నాడు. ఇప్పుడు సెవెన్ అవుతుందని చెప్పా కదా. సో ఇంకా లగేజ్ ప్యాకింగ్ అయితే నేనైతే చేసేసాను. చేసేసిన తర్వాత అమ్మ అయితే ఇక్కడ ఇక్కడ వంకాయ కర్రీ అండ్ దాంతోపాటు ఇది అనుములండి, అనుపు గుగ్గులు అంటారు చూడండి, అవి అనుపు గుగ్గులు వంకాయ అండ్ దాంట్లో ఇవైతే ఉడకబెట్టింది. అవి వస్తాయి చూడు బుడ్డలు, అవి చికెన్ వేసి చేద్దామని చెప్పేసి. కర్రీ మటుకు చాలా చాలా సూపర్ టేస్టీగా ఉండే. ఎస్పెషల్లీ చికెన్ మటుకు మా అక్క కోసం, మా హద్విత హనీ కోసం అయితే వాళ్ళ అమ్మమ్మ తీసి పెట్టిందనమాట. నిన్న చేసిందండి మేము ఊరికి వెళ్తున్నాం అని చెప్పేసి. బట్ ఇంకా ఆమె కోసం ఒక హాఫ్ కేజీ అంతా తీసి పెట్టేసింది, అందులో కేసి చేసింది. ఇవన్నీ ఇంకా సర్దుతున్నాము. పోయిన వెంటనే కాయగూరలు తెచ్చుకోలేం కదా మేము వెళ్ళేది ఇంకా, సో ఇది ఉంటుందని చెప్పేసి ఇంకా సర్లే ఇంకా ఎలాగో మా ఉదయ్ వస్తున్నాడు అనమాట నన్ను వెళ్ళడానికి, సో సరేలే అని చెప్పేసి అవన్నీ అయితే అక్క తెచ్చేసింది మార్కెట్కి వెళ్ళి, నాన్న అక్క. ఇక్కడ వచ్చేసి మా నాన్న రాలేదు, రాకూడదు రావట్లేదండి. ఎందుకంటే మా మా మామ చనిపోయారని చెప్పా కదా, లైక్ మా అత్త వాళ్ళ వాళ్ళ హస్బెండ్. సో వాళ్ళది అది వాళ్ళు చేస్తారు కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. సో అందుకోసం మా నాన్న నన్ను వదలడానికి రాలేదు. ఇంకా మా తమ్ముడే వస్తున్నాడు అనమాట, వాడు వాడే. ఇవి కూడా టికెట్స్ ఫోర్ ఫైవ్ డేస్ నుండి తనలాడుతుంటే వచ్చినాయి. సో ఇక్కడ నేనైతే ఇంకా ఎలా చేస్తానని చూపించేస్తాను. చాలా చాలా సూపర్గా ఉంటుంది, మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఆల్మోస్ట్ ఎక్కువ ఈ కర్రీనే ఉంటుంది. మా అమ్మ అయితే ఎందుకో మరి ఈసారి ఫుల్గా ఏడ్చింది, ఎందుకో నాకు అర్థం కాలేదు. అంటే చాలా డేస్ తక్కువగా ఉన్నానని చెప్పు మరి ఏంటో మరి. ఇక్కడైతే కింద ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసేసాను అనమాట, వేసేసింది. తర్వాత ఇక్కడ వచ్చేసి మెంతకూర మెంతం కూర అండ్ ఆనియన్స్ అయితే వేసేసింది అనమాట. ముఖ్యంగా వంకాయ కూరలోకి మెంతకూర వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందంట. మళ్ళీ ఎస్పెషల్గా ఇలా చికెన్ వేసి గుగ్గలు వేసి చేసినప్పుడు ఇంకా ఇంకా టేస్ట్ వస్తుంది అనమాట. సో మీరు ఒకసారి ఈ కర్రీ చే ట్రై చేయండి, అస్సలకి చెప్తున్నా, మీరు అట్లీస్ట్ వారంలో ఒకసారి చేసుకొని తింటారు, అంత బాగుంటుంది అనమాట. అంటే వంకాయ ఇష్టం లేని వాళ్ళ గురించి చెప్పట్లేదు, వంకాయ ఇష్టపడి అండ్ ఇలా చేసుకొని కూడా తినచ్చు. లైక్ ఎక్కడైనా పెద్ద పెద్ద ఫంక్షన్స్లో జిగిరి లాగా చేస్తూ ఉంటారు కదా మటన్ వేసి, సో అలా ఉంటుందన్నమాట చికెన్ వేసి చేస్తే. ఇప్పుడు ఒక చికెన్ హాఫ్ కేజీ అంతా తీసి పెట్టింది మా హనీ కోసం అని చెప్పా కదా, సో తీసేసి ఇక్కడైతే వేసేసింది. దాని తర్వాత గుగ్గులు అయితే ఉడకపెట్టేసుకుంది, అనపకాయలు తెచ్చింటే అవన్నీ ఒలిచిపెట్టింది అనమాట. ఇక్కడ సాల్ట్ అయితే వేసుకుంటుంది అండి. ఆ గుగ్గుల్ని ముందే ఉడకబెట్టింది, నేను మీకు చూపించలేదు. సాల్ట్ వేసిన తర్వాత పసుపు అయితే వేసేసుకోవాలి. పసుపు వేసేసి కొంచెం మగ్గ పెట్టేసుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ ఈ చికెన్ ఇలా మగ్గిన తర్వాత ఆల్రెడీ గుగ్గులు అయితే ఉడికిపోయినాయి కదా, సో దాంతోపాటు వంకాయలు కూడా కట్ చేసి ఉప్పు నీళ్ళు అయితే వేసి పెట్టేశాను. గుగ్గులు అయితే ఇక్కడైతే వేసేస్తుంది అనమాట. గుగ్గులు ఆల్రెడీ ఉడికినాయి కదా, చికెన్ అనేది త్వరగానే ఉడికిపోతుంది, మటన్ అంతా ఇది కాదు. సో ఇప్పుడైతే కారం అయితే పోసేసుకోవాలి. మనకి కొంచెం స్పైసీ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, మేమైతే కానీ మా అమ్మ బాగానే వేసింటుంది స్పైసీగానే. ఇక్కడ అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ కూడా వేసేసుకొని వంకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి అనమాట. వేసేసిన తర్వాత మొత్తానికి ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి. పెద్ద మసాలాలు కూడా అవసరం లేదు, మరి చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇలా కలిపేసి ఒక మూత అయితే పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసిన తర్వాత మనకి గ్రేవీ కావాలి కదా, కొంచెం వాటర్ అయితే వేసేసుకోవాలి, ఎందుకంటే ఉడకాలి కదా. ఇంకా టమాటాస్ అయితే యాడ్ చేయాలి, చెప్పడం మర్చిపోయా. తర్వాత ఇక్కడైతే వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట.
వాటర్ వేసేసి లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా, కొంచెం ధనియాల పొడి వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా వేసేసి మూత అయితే పెట్టేసుకొని ఒక్క విజిల్ అండి చాలు, ఒకే ఒక్క విజిల్. మరి వంకాయ అంత మెత్తగా అయిపోతుంది. ఒక్క విజిల్ పెట్టి తీసి చూసారా ఎంత సూపర్గా ఉంటుందంటే కర్రీ చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఈవెన్ రైస్లోకి కానీ చపాతీలోకి రోటీలోకి ఎందులోకైనా చేసుకోవచ్చు అనమాట, అంత సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా అమ్మ నా కోసం అండ్ మా పిల్లల కోసం అయితే చేసిందనమాట. అండ్ ఇక్కడ మా అమ్మ టేస్ట్ చూస్తుంది సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పేసి. ఇంకా మీకు ఇంకొకసారి కూడా చూపించేస్తాను ఎలా ఉందా ఏంటి అని. ఇక్కడైతే ఇంకా అందరు కలిసి తింటున్నాము. ఇక్కడ అక్క కూడా ఇక్కడనే ఉంది. సో ఇక్కడ అవ్వ అయితే రొట్టె అయితే చేసిస్తూ ఉంది. చెప్పా కదా అవ్వ హనీ అయితే ఊరు నుండి వచ్చారనమాట. హనీ అయితే తింటా ఉంది. సో ఆమె కోసమే కదా చేసింది. ఇంకా నైట్ అండి ట్రైన్ అన్నీ అయితే సర్దేసుకున్నాను ఆల్మోస్ట్. నేను ఇంకా డ్రెస్ ఒక్కటే చేంజ్ చేసేసుకొని తినేసేయాలి. ఇంకా పోయేటప్పుడు అయితే నాకు ఇంకా అసలు ఏడ్చేసినామన్నమాట. మా అమ్మ డబ్బులు ఇస్తుంటే వద్దు వద్దు అన్నాను, అయినా ఇచ్చేసింది అనమాట. ఇంకా మా చిన్నోడికి మా పాపకు కూడా ఇచ్చారు, మా అక్క కూడా ఇచ్చిందనమాట మా పిల్లలకి. సో ఇక్కడ అన్ని లగేజ్ అయితే సర్దేసుకున్నాము. ఇక్కడ ఇంకా మా అమ్మ ఏమో చెప్తా ఉంది, ఇక్కడ ఏడ్చేసింది అనమాట. అసలుకి అనుకోకుండా వెళ్తున్నారు, ఇంకా హాలిడేస్ ఉన్నాయి కదా ఉండొచ్చు లైక్ అంటే టికెట్ బుక్ కాలేదు, హాలిడేస్ వెనకాల వెనకాల వచ్చినాయని చెప్పి మేము కూడా చూసుకోలేదండి. ఒక సాటర్డే హాలిడే, సాటర్డే ఒకటి స్కూల్ ఉంటుంది, సండే హాలిడే, మండే హాలిడే, టూ డేస్ హాలిడేస్ వచ్చేసాయి అనమాట. సో ఇక్కడ మేము చికెన్ తిన్నాం కదా, సో అందుకోసమే అలా వెళ్ళకూడదు అని చెప్పేసి షుగర్ అయితే వేసేసింది అనమాట నోట్లోన. మళ్ళీ మీకు ఆ పద్ధతి ఉందో లేదో నేను ఇంకా ఏడ్ చేస్తున్నాను అనమాట. ఏడ్ చేస్తుంటే మా అక్క నేను వద్దు వీడియో తీయద్దని అట్లనే తీసేస్తూ ఉంది. ఇంకా మా అక్క కూడా ఏడ్చిందండి. ఇక్కడ మా తాత అయితే ఇంకా టీవీ చూసేస్తున్నాడు. ఇంక మేము వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇదే అండి అమ్మ వాళ్ళ ఇంట్లో లాస్ట్ వీడియో. ఇంకా నెక్స్ట్ నుండి మా వీడియోస్ అయితే వచ్చేస్తాయి లైక్ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి. సో అస్సలు వెళ్ళలేక వెళ్ళినా అనమాట. అంటే ఈసారి మటుకు ఎందుకో మరి చాలా డేస్ ఉండలేదనుకో మరి ఎందుకో. అదే కాకుండా అమ్మతో కూడా చాలా అసలు అమ్మ రావట్లేదు, ఆల్మోస్ట్ చాలా డేస్ అయిపోయింది రాక. అప్పుడెప్పుడో రాఖీ పండగకి వచ్చింది ఆరు నెలలకి అలా. మరి ఇప్పుడు రా ఏడ్చేకంటే కూడా రావట్లేదు. ఇంకా ఇక్కడ ఇంటికాడ ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇంకా ఇప్పుడు గోల్డ్ ఏం తక్కువ ఉందా రేటు, మెడలో చైన్ ఉందని చెప్పేసి ఇలా మా కట్టేసుకున్నాను అనమాట. మా హద్విత చూసేస్తారా ఎలా చేస్తుందో. మేము వచ్చి హడావిడిగా వచ్చేసామా, ట్రైన్ అయితే ఇంకా కొంచెం లేట్ అయింది, డిలే అయింది. మా అవ్వ చలికైతే వణికిపోతుంది, ఇంకా అన్నీ కట్టేసుకుంది అనమాట. ఎలాగో బెడ్షీట్లు పెట్టేసుకున్నాము. మా టికెట్లు అయితే మాకైతే ఉన్నాయి. ట్రైన్ అయితే వచ్చేసింది. మేమైతే చక్కగా ఎక్కేసి ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇదే అండి మా వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్.